రక్షించగలడు. అటువంటి గొప్ప దేవుని నేను కలిగి ఉన్నాను కాబట్టి ఈ యొక్క కష్టాలు నష్టాలు ఏమొచ్చినప్పటికీ నేను కలత చెందను, భయపడను, దిగులు చెందను అనేక నిశ్చయతతో మనం ఏం ఉండాలంటండి. మనం అలా లేకుండా ఉంటా అలా లేకుండా మనం ఏం చేస్తూ ఉంటాం? దేవుని కలిగి ఉన్నప్పటికీ, దేవుని రక్షణలో మనం ఉన్నప్పటికీ, దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యం చదువుతున్నప్పటికీ, దేవునికి ప్రార్థన చేస్తున్నప్పటికీ, మనకు నష్టాలు వచ్చేటప్పటికీ, కష్టాలు వచ్చినప్పటికీ ఆ దిగులు చెందిపోయి, నీరసించిపోయి, దేవునికి దూరం అయిపోయి తిరిగి ఏమైపోతూ ఉంటారు? లోకంలో కలిసిపోయిన వారుగా ఉంటున్నాం. అందుకే అంటున్నాడు, అల్ప విశ్వాసులారా, మీ విశ్వాసం ఏమైపోయింది? నేను మీతోనే ఉన్నాను కదా, మిమ్మల్ని పాపము నుండి రక్షించిన వాడిని నేను ఈ యొక్క చిన్న కష్టం నుంచో నష్టం నుంచో మిమ్మల్ని రక్షించలేనా? వాస్తవానికి నేను ఎప్పుడు ప్రార్థన చేసుకున్నప్పటికీ నాకు ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఒకటే ప్రార్థన చేసుకుంటాను. అసాధ్యమైన కార్యం ఏంటి తెలుసా మన జీవితంలో? అంటే ఏ మానవునికి కూడా సాధ్యం కానటువంటి కార్యం ఏంటంటే మనము పాపం నుండి రక్షింపబడటమే. పాపము నుండి రక్షింపబడటానికి దేవాది దేవుడు, ఆ పరలోకా నుండి ఈ లోకానికి వచ్చిన దేవాది దేవుడు చిన్న చిన్న సమస్యలు, ఈ లోకంలో చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు మనల్ని రక్షించలేడండి? రక్షించలేడా? రక్షిస్తాడా? రక్షించడా? చెప్పండి, గట్టి చెప్తాను. రక్షిస్తాడా? రక్షిస్తాడు. మనందరినీ కూడా రక్షించగలడు. అంతటి గొప్ప పాప భారము నుండే, మా పాప బంధకము నుండే మనల్ని విడిపించిన దేవాది దేవుడు మనకు వచ్చిన చిన్నపాటి ఇబ్బందుల్లో, చిన్నపాటి కష్టాల నుండో, చిన్నపాటి నష్టాల నుండో దేవుడు తప్పకుండా మనల్ని రక్షించగల సమర్థుడు. ఎందుకంటే ఆయన సైన్యములకు అధిపతి అగు దేవుడు, సర్వాధికారి, సర్వాధిపతి, సర్వము ఆయన ఆధీనంలో ఉన్న ఆధీనంలో ఉంచుకున్న దేవాది దేవుడు. మరొక సందర్భంలో కూడా చదువుకుని మనం ముగించుకుందామండి. మత్తయి సువార్త మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చదువుకుందాం. వెంటనే ఆ జనసమూహములోను ఆ తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళమని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కి వెళ్ళిపోయెను. సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికి ఆ దోణె ఎక్కడుందంటండి? దరికి దూరముగా ఉండి గాలి ఎదురైనందున అలలు ఆ అలలు వలన కొట్టబడుచుండెను. రాత్రి నాలుగో జామున నాలుగు గంటలకి ఆయన సముద్రము మీద, ఎవరండి ఆయనంటే? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఓకే, ఆయన నడుచుట శిష్యులను చూచి, సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకునుడి, నేనే, భయపడకుడని చెప్పి వారితో వారితో చెప్పగా ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరుగుతుందండి. తర్వాత చదవండి. పేతురు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఒక్క నిమిషం ఆగుదామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒకనొక సందర్భంలో శిష్యులు ఏమన్నారంటే, మీరు దోణి ఎక్కి అద్దరికి వెళ్ళండి, అటువైపు ఉన్న ప్ర ప్రదే ప్రాంతానికి మీరు వెళ్ళిపోండి, నేను ప్రార్థన చేసుకుని వస్తానని చెప్పినప్పుడు ఈ శిష్యులు దోణి ఎక్కి వాడ మధ్యలో వెళ్తున్నప్పుడు ఎప్పుడంటే అండి, తెల్లవారుజామున నాలుగు గంటలకి, నాలుగో జామున ఆ గాలి మెల్లగా వచ్చిందంట. ఆ గాలిలో నుంచి ఎవరు నడుచుకుంటూ వస్తున్నారంట నీటి మీద? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నడుచుకొస్తున్నారంట. నడుచుకొస్తున్నప్పుడు సమయంలో వీళ్ళందరూ ఏమనుకున్నారు? ఆ దెయ్యమో భూతమో వచ్చేస్తుందని భయపడినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? ధైర్యం తెచ్చుకునండి, నేనే, భయపడవద్దు, భయపడవద్దు అని చెప్పినప్పుడు ఈ నీళ్ల మీద నడుచుట ఆ పేతురు గారికి చాలా విచిత్రంగా అనిపించిందంట, చాలా అద్భుతంగా అనిపించిందంట. పేతురు గారు ఎప్పుడైతే అనుకున్నాడో, ప్రభువా నేను కూడా నీవే అయితే గనక నేను కూడా నీళ్ల మీద నడుచుకుంటూ రావటానికి నాకు అనుమతినివ్వు, సెలవివ్వు అన్నప్పుడు ఆ తర్వాత ఏం జరిగిందో చదువుకుందాం. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాను. వెంటనే యేసు చేయి చాపి అతను పట్టుకొని ఏమంటున్నారంటే అండి, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడుతున్నావు అని అతనితో చెప్పి వారి దోణి ఎక్కినప్పుడు గాలి అణిగినంట. ఎప్పుడైతే ప్రభువా అది నీవే కనుక అయితే నేను కూడా నీళ్ళ మీద నడుచుటకు నాకు అనుమతింపు, నీవే కనుక అంటే ఈ కార్యం నువ్వు చేస్తున్నావంటే నేను కూడా నడవటానికి, నేను కూడా ఆ నీళ్ళ మీద నడవటానికి నాకు సెలవు ఇమ్మన్నప్పుడు పేతురు అడిగినప్పుడు పేతురు ఏం చేశాడంటే పే పేతురుని కూడా అయితే రా, నాతో పాటు రా నీళ్ళ మీద నడిచినప్పుడు ఆయన దృష్టి అంతా అప్పటి వరకు ఎలాగుందంటే అండి, ఎవరి మీద ఉన్నది? దేవుని మీద, యేసు వైపు చూస్తుంటున్నాడు ఆయన. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీళ్ళ మీద ఉన్నప్పుడు ఈయన వెంబడిస్తున్నా నేను, ఈయన కార్యములు చూసిన నేను, ఈయన అద్భుతములు చూసి, లేదంటే ఈయన నన్ను వెంబడించమని నన్ను పిలిచినప్పుడు నేను ఈయన వెంబడించినప్పుడు నేను ఈ కూడా ఈ అద్భుతంలో కూడా నేను చేయగలుగుతున్నానని విశ్వాసంతో కలిగినప్పుడు ఆయన నీటి మీద నడవసాగాడంట. నడుస్తున్నాడు నడుస్తున్నాడు, యేసు వైపు చూస్తున్నాడు. సడన్గా ఏమైందంటే అండి, అక్కడ ఏం జరిగింది? గాలి గట్టిగా వేసిందంట.
ఇప్పుడు దృష్టి ఎక్కడికి వెళ్ళింది? పేతురు గారి దృష్టి యేసు వైపు నుండి ఆ గాలి వైపు మీద చూసినప్పుడు ఏమైపోయాడంటే అండి, మునిగిపోసాగాడంట. ఎప్పుడైతే తన దృష్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు మీద ఉన్నదో, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు మీద ఉన్నదో, ఈ యొక్క అసాధారణమైన సంఘటన అంటే నీళ్ల మీద మానవుడు ఎవడైనా నడవగలుగుతాడండి? ఏ మానవుడైనా నడవగలుగుతాడా? యేసు ప్రభు గారు తర్వాత నీళ్ల మీద నడచగలే ఆ యొక్క గొప్ప ఆ యొక్క గొప్ప అద్భుతాన్ని చేయగలిగే అర్హత, యోగ్యత ఎవరు పొందుకున్నారు? పేతురు గారు పొందుకున్నారు. పేతురు గారు పొందుకున్నారు. కానీ ఏమైపోయాడు? ఏ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు తన దృష్టి ఉన్నంత వరకు నీటి మీద చక్కగా నడచగలిగాడు, నడవగలిగాడు. ఎప్పుడైతే గాలిని చూశాడో మునిగిపోసాగాడంటండి. మన ఆత్మీయమైన జీవితంలో కూడా క్రీస్తు వైపునే మనం మన కన్నులు ఎత్తినప్పుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపే మన కన్నులు చా చూచినప్పుడు, ఆయన మీదే మన దృష్టి ఉంచినప్పుడు ఏ కష్టం వచ్చినా, ఎటువంటి నష్టం వచ్చినా మనకి ఏమీ కూడా సంభవించదు, సంభవించదు. మనం ఎప్పుడైతే ప్రభుని విడిచిపెట్టేసి భయముతోటో, దిగులుతోటో, నిరుత్సాహంతోటనో, అభయంతోటనో, భయముతోటనో మనం ఆక మనకు వచ్చిన నష్టాల వైపుకి చూసినట్లయితే మనం ఏమైపోతామంటే అండి, మన విశ్వాసం సన్నగిలిపోతుంది, మన విశ్వాసంలో వెనక జారిపోతాము. తద్వారా ఏమైపోతామంటే అండి, దేవుని నుండి దూరం అయిపోతూ ఉంటాం. అందుకు ఒక మాట ఉంటుంది, చక్కని మాట, శ్రమ వచ్చినప్పుడు శ్రమకాలం మందు మనము కృంగిని ఎడల చేత కాని వాళ్ళం అయిపోతామంట అండి. శ్రమ దినమందు మనం కృంగిని ఎడల మనం ఏమైపోతాము? చేతకాని వాళ్ళము, చేత కాని వాడుగా ఉండిపోతాం. మనకు చేతనైంది ఏంటి తెలుసా? శ్రమ వచ్చినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదముల దగ్గర చేరి ఆయన నిన్ను ప్రార్థించినప్పుడు, ఆయన మొరపెట్టుకున్నప్పుడు, ప్రభువా ఈ కార్యము నువ్వు మాత్రమే చేయగలవు తండ్రి, నా జీవితంలో ఈ అద్భుతము చేయటానికి అది నీకు మాత్రమే సాధ్యము, నాకు వచ్చిన ఈ కష్టాన్ని, నాకు వచ్చిన ఈ నష్టాన్ని, నాకు వచ్చిన ఇబ్బందిని తీర్చగలవాడు కేవలం నీవు మాత్రమే, నీవు మాత్రమే నాకు సహాయం చేయగలవాడు అని మనం ఎప్పుడైతే దేవుని మీద మొరపెట్టుకుంటామో, దేవుని మీద ఆనుకుంటామో, దేవుని యందు విశ్వాసం ఉంచుతామో, ఆయన అంటున్నమాట, భయపడకము, నేనే. అక్కడ అక్కడ వాళ్ళకి ఇస్తున్న అభయం ఏంటంటే అండి, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడవద్దు. ఈ వాగ్దానాన్ని దేవాది దేవుడి ఈ దినాన్ని నీకు మాకందరికీ దయచేస్తున్న వాగ్దానము. ధైర్యం తెచ్చుకోండి. మీకు ఏ కష్టం వచ్చినప్పటికీ, ఏ నష్టం వచ్చినప్పటికీ, ఏ ఇబ్బంది వచ్చినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు మీ కన్నులు ఉంచినప్పుడు మీరు ఆ యొక్క ఇబ్బంది నుండి, ఆ విపత్తు నుండి దాన్ని దాటి వెళ్ళిపోగలుగుతారు. మన విశ్వాసాన్ని మనము కాపాడుకోగలుగుతాం. మన విశ్వాసం ఎలా పెంచుకోగలుగుతామంటే అండి, ఆ మాట కూడా చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనం, విశ్వాసము వినుట వలన విశ్వాసము కల కలుగును, వినుట క్రీస్తుని గురించి మాటలే.
ఎలాగొస్తుందంటే మన విశ్వాసము వినటము ద్వారా, దేవుని యొక్క మాటలు వినటము ద్వారా, దేవుని సన్నిధికి రావడం ద్వారా, దేవుని సన్నిధిలో ఆయన మాటలు వినటము ద్వారా మనలో విశ్వాసము కలుగుతుంది. ఆయన యొక్క మాటలు వినటం ద్వారా మనలో విశ్వాసము బలపడతగలుగుతుంది. ప్రియ సహోదరుడు సహోదరి, దేవాది దేవుడు చెబుతున్న ఈ యొక్క ఈ యొక్క సాయం ఈ యొక్క మధ్యకాల సమయంలో మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అల్ప విశ్వాసులుగా మనము ఉండకూడదు. విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూచుచు మన ముందుంచిన పందెపు రంగంలో ఓపికతో పరిగెట్టాలి. ఓపికతో పరిగెట్టాలి. నిరుత్సాహపడిపోకూడదు, కలత చెందిపోకూడదు, దిగులు చెందిపోకూడదు. దేవుని మీదే మనము ఆధారపడుతూ ఉండాలి, దేవుని మీదే మనము ఆనుకుంటూ ఉండాలి. అటువంటి విశ్వాస జీవితాన్ని దేవుడు మనందరికీ దయచేయను గాక. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడు, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఇంతవరకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాను ప్రభా. మీరు నాతో మా అందరితో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. అవును తండ్రి ప్రభా, మా కన్నులు ఎప్పుడు కూడా మీ వైపు చూస్తూ, మా కా మరణైనా మా ఆలోచనలు ఎప్పుడు కూడా మీ వైపు ఉంచుకుంటూ, మా ముందుంచబడిన ఆ పందె రంగంలో మేము ఓపికతో పరిగెట్టగలటానికి మాకు శక్తిని దయచేయమని, అటువంటి విశ్వాసమును నాకు మాకు అందరికీ దయచేయమని, మాకు వచ్చిన కష్టాలను బట్టి, మాకు వచ్చిన నష్టాలను బట్టి, మాకు వచ్చిన ఇబ్బందులను బట్టి మేము ఎటువంటి కలత చెందుకోకుండా, మా ఎటువంటి విశ్వాసంలో మేము వెనుక జారిపోకుండా మమ్మల్ని బలపరచమని మీ పాదసంతను వేడుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ వాక్యాన్ని మా హృదయంలో ఫలింపచేసి ఈ వాక్యానుసారంగా జీవించే జీవితం నాకు మాకు అందరికీ దయచేయమని మీ పాదముల దగ్గర వేడుకుంటూ నా రక్షకుడు విమోచకుడు యేసయ్య నామములో మీ క్లీనంతో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Praise Lord.
దేవునికి మహిమ కలుగును గాక. సోదరులు నిలబెట్టుకుని యవనస్తుల సహవాసాన్ని, అదేవిధంగా సంఘాన్ని ఉద్దేశించి ఇచ్చినటువంటి వర్తమానాన్ని బట్టి దేవదేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. రానున్న దినాల్లో దేవుని సేవలు బలంగా వాడబడేటట్లు మీ అందరిని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచు ఈ సమయంలో దేవునికి తీసుకొచ్చిన కానుకలు సమర్పించుకుందామండి. సహోదరులు జోయల్ ముందుకొచ్చి ప్రత్యేక పాట పాడుచుండగా ఆయనకి సమర్పించుకుందాం. ఒక పల్లవి చరణం పాడుకుందాం.
Tracks World.
నీవే నన్ను కోరుకున్నావు, నీవే నన్ను చేరుకున్నావు, నీవే నన్ను విడిపించావు, నీవే నన్ను విడువనన్నావు. ఎంత ప్రేమ యేసయ్యా, వింత ప్రేమ నీ దయ, ఎంత ప్రేమ యేసయ్యా, వింత ప్రేమ నీ దయా, నీవే నన్ను కోరుకున్నావు, నీవే నన్ను చేరుకున్నావు. నీ అరచేతిలో నన్ను చెక్కుకున్నావు, నీ కృపలో నన్ను ఎన్నుకున్నావు, నీ రాజ్యములో నన్ను దాచియుంచావు, నీ నామములో నన్ను రక్షించావు. ఎంత ప్రేమ యేసయ్యా, వింత ప్రేమ నీ దయ, ఎంత ప్రేమ యేసయ్యా, వింత ప్రేమ నీ దయా, నీవే నన్ను కోరుకున్నావు, నీవే నన్ను చేరుకున్నావు.
నీ వాక్యముతో నన్ను శుద్ధి చేశావు, నీ రక్తముతో నన్ను కడిగి వేశావు, నీ వాగ్దానముతో నన్ను స్థిరపరచావు, నీ ఆత్మతో నన్ను నింపివేశావు. ఎంత ప్రేమ యేసయ్యా, వింత ప్రేమ నీ దయ, ఎంత ప్రేమ యేసయ్యా, వింత ప్రేమ నీ దయా, నీవే నన్ను కోరుకున్నావు, నీవే నన్ను చేరుకున్నావు, నీవే నన్ను విడిపించావు, నీవే నన్ను విడువనన్నావు. ఎంత ప్రేమ యేసయ్యా, వింత ప్రేమ నీ దయ, ఎంత ప్రేమ యేసయ్యా, వింత ప్రేమ నీ దయా. Thank you.
జోయల్కి యవనస్తుల సహవాసం తరపున ప్రత్యేకమైన శుభములు తెలియజేసుకుంటున్నామండి. ప్రకటన గమనించండి. వచ్చే శుక్రవారం ప్రత్యేకించి స్త్రీల సహవాసం జరుగుతుంది కాబట్టి మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఇదే స్థలంలో దయచేసి సమయం ఉన్న వారందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. ఈ సమయంలో ముగింపుకు వచ్చి ఉన్నాం ప్రియులారా, దయచేసి అందరం లేచి నిలబడదాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదము పాస్టర్ సిఏ రాజ్ కుమార్ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి అందరం లేచి నిలబడదాం. ఈ కార్యక్రమం అనంతరము మరికొద్ది నిమిషాల్లో మెయిన్ ఆరాధన కార్యక్రమం కూడా ప్రారంభమవుతుందండి. సమయం ఉన్నవారు దయచేసి ఈ యొక్క ఆరాధన కార్యక్రమాన్ని కూడా ఉండాలని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా కోరుచున్నాం.
దయచేసి అందరూ కూడా తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుదాము. సర్వశక్తి కృపా కనికరముల మా తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నిత్య నివాసి, మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, ఈ నెల మొదటి దినం నుండి ఈ క్షణం వరకు మీ యొక్క ఆరోగ్యకరమైన రెక్కల నీడలో మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించి ఈ నెలాఖరు శుక్రవారం దినాన్ని సంఘములో ఏర్పాటు చేయబడినటువంటి యవనస్తుల సహవాసం ద్వారా ఇంతవరకు కూడా మీరు మహిమ పొందినందుకు మీకు స్తోత్రాలు. ఈ కార్యక్రమం అంతటికి కూడా మీరు అధ్యక్షత వహించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. నడిపించినటువంటి మీ ప్రియబిడ్డను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. క్రమమైన పద్ధతిలో జరిగించి కార్యక్రమాన్ని ఈ రీతిగా ఆశీర్వదించినందుకే మీకు స్తోత్రాలు. ఆ బిడ్డను ఇంకొను కూడా మీ పరిచర్యలు బలముగా వాడుకొని మీరు మహిమ పొందమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. అదే రీతిగా ప్రభు వాక్యమును వివరించిన మీ ప్రియబిడ్డను కూడా మీ సెలవు చోటును మరుగుపరిచి ఆత్మాభిషేకంతో తండ్రి చక్కటి వర్తమానం కూడా బయలుపరిచినందుకు మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. వాక్యమును విని దాని ప్రకారముగా గైకొని వారిముగా తండ్రి మమ్మల్ని సిద్ధపరచమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు కృపగల దేవుడు, కనికరముల దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు. మీ ప్రియబిడ్డలు తీసుకుని వచ్చినటువంటి ప్రత్యేకమైన కానుకలు, కృతజ్ఞ కానుకలు, దశం భాగములు, సంఘ కానుకల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ కానుకలు మీరు ఆశీర్వదించి మీ పరిచర్లో బలముగా వాడుకొని మనం అడుగుతున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. దేవా తండ్రి, ఇచ్చిన హస్తాన్ని బట్టి వందనాలు. వారి కష్టార్జితాన్ని కూడా దీవించండి, వారి యొక్క ఉద్యోగమును దీవించి ఆశీర్వదించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దీని తర్వాత జరగబోయేటువంటి దేవతండ్రి సంఘ ఆరాధనలో కూడా మీరు తోడుగా ఉండి ఆ కార్యక్రమం కూడా మీ నామ మహిమార్థముగా సమస్తము మర్యాదగా క్రమంగా జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని దేవతండ్రి సంఘములో ఉద్యోగం లేని వారి కొరకు, అకామ లేని వారి కొరకు, బలహీనతలోని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ వారికి తగిన కాలంలో మీ యొక్క కృపా సహాయం మెండుగా అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందండి. కొంతమంది బిడ్డల పర్వ పన్ను భారాన్ని బట్టి తిరిగి వారి యొక్క గృహాలకు వెళుతున్నారు. క్షేమకరంగా వారిని తీసుకుని వెళ్ళి మిమ్మల్ని స్తుతించే ధన్యతను దయచేయమని మీకే స్తోత్రాలు వందనాలు చేయించుకుంటూ ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్టు భూమి నెరవేరును గాక. మా నిద్రహాన్ని నేడు మాకు దయచేయము. మా అపరాధం చేసిన వారిని.